నమస్తే అండి, welcome to Shiv motivation channel. Story అండి. స్టోరీ పేరు మంచి రైతు. ముమ్మడివరంలో అనే ఊర్లో సత్యనారాయణ అనే రైతు ఉండేవాడు. అతడు గొప్ప దయాగుణం కలవాడు. సముద్రానికి దగ్గరగా ఉన్న కొండపై అతడి పొలం ఉంది. కొండ దిగువ కూడా కొన్ని పంటలున్నాయి. తన పొలం నుంచి చూస్తే సముద్రం కనిపిస్తుంది. ఒకసారి కొండపై తన పొలంలో వరి కోసి కుప్ప వేస్తున్నాడు. సాయంత్రం అయ్యేసరికి పని పూర్తయింది. ఇంటికి బయలుదేరుతుండగా సముద్రం వైపు చూశాడు. కడలిలో నీరు బాగా వెనక్కి వెళ్ళిపోయింది. సముద్రంలో కూడా లహర్లు కూడా మనకి కెరటాలు కూడా వస్తుంటాయి కదండి. సడన్గా సముద్రం వంక చూసినప్పుడు రైతు అవి వెనక్కి వెళ్ళిపోయాయి కెరటాలు. అంతే, వెంటనే ఏదో ప్రమాదం రాబోతుందని గ్రహించి కొండ కింద పొలాల్లో పనిచేస్తున్న వారిని బిగ్గరగా పిలిచాడు. పాపం సముద్రం దగ్గరకంటే పొలాలు అవి ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా నష్టం కలుగుతుంది అని గట్టి గట్టిగా కేకలేస్తాడు సముద్రాన్ని చూసి. ఎంత పిలిచినా వాళ్ళు రాకపోవడంతో ఏం చేయాలో అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎంత బిగ్గర బిగ్గరగా మన సముద్రానికి అవతలుంటే మనుషులు ఎవరు పిలిచినా కూడా మనకి వినపడదు కదండి. అలాగే వాళ్ళకి ఎంత కేకలు పెట్టినా కూడా వినపడలేదు. పాపం ఆ రైతుకి చాలా బాధ కలుగుతుంది. సముద్రం దగ్గర ఉన్న పంటలన్నీ మునిగిపోతాయని భయం వేసింది. అందువల్ల వాళ్ళ పొలాలు రక్షించాలని ఒక గట్టి గట్టిగా కేకలు పెడతాడు. కానీ వాళ్ళకి ఎవరికీ వినిపించదు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వస్తాడు. కష్టించి పండించిన తన వరి కుప్పలకు నిప్పు పెట్టాడు. చూడండి, ఎవరైతే వాళ్ళు రావట్లేదో అప్పుడు ఏం చేస్తాడు, తను అప్పుడే వరి కోసుకుని కుప్పలుగా పెట్టుకున్నాడు కదండి, దానికి నిప్పు పట్టించేస్తాడు తన పొలాల్లో తన వరి పంటని. చుట్టుపక్కల వాళ్ళు పరుగు పరుగున వస్తారు, మంటలు ఎక్కడి నుంచి వస్తున్నాయని. క్రింద పొలం వారు కొండపైకి వచ్చారు. పైకి వస్తున్న తమను సంతోషంగా చూస్తున్న సత్యనారాయణను చూసి అందరికీ ఆశ్చర్యం వేసింది. ఎక్కడ మంటలు వస్తున్నాయి, ఏమైంది ఆ రైతుకని అందరూ పరుగు పరుగున వస్తారు. కానీ ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా నిలబడి ఆ సత్యనారాయణ రైతు నిలబడి ఉంటాడు. అతను చూసి ప్రజలంతా ఆశ్చర్యపోతారు.
ఇంతలో సముద్రం ఉగ్రరూపం దాల్చి రాకాసి అలలు ఎగసిపడి కొండ కింది భాగాన్ని ముంచెత్తేసింది. ఆఖరికి ఈలోగా కొండ సముద్రం పెద్ద పెద్ద ఉప్పొంగి రూపున వచ్చేసి ఉగ్ర రూపం దాల్చి అన్నీ ఎగిసిపడి కొండ దిగి ఉగ్రరూపం రాక్షసి అలలు దిగి వచ్చి ఎగిసిపడి కొండ కింద భాగాన్ని ముంచేసింది. తన పంటను నష్టపోయి మరి తన ప్రాణాలను కాపాడిన సత్యనారాయణకు అందరూ కృతజ్ఞతలు తెలిపారు. చూడండి, తన పంట కూడా మంట పెట్టేసుకుని ప్రజలకి ఉపకారం చేశాడు. ఎంత మంచి ఏందండి. దానికి నీతి ఏం చెప్తున్నారండి? మంచి మనసున్న వాళ్ళు తమకు నష్టం జరిగిన 10 మందికి మేలు జరగాలనుకుంటారు. చూడండి, మంచి మనసు ఉంటుంది కదండి, ఎవరికైనా మంచి మనుషులు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ పనికి నష్టం జరిగినా సరే 10 మందికి మంచి జరుగుతుందంటే దాని గురించి తన పనిని కూడా వెనకాడకుండా 10 మందికి సహాయం చేస్తారు. అది మంచి గుణం ఉన్న మనిషి లక్షణం అండి అది. అందువల్ల ఎప్పుడూ మనమే బాగుపడాలి, మనమే బాగుండాలి, మన పిల్లలే బాగుండాలి అని ఎప్పుడూ అలాంటి ఆలోచన నుంచి దాటి 10 మందికి సహాయం చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు మనకి ఆనందంగా ఉంటుంది లైఫ్. భగవంతుడు ఇచ్చింది కూడా అందుకేనండి. భగవంతుడు మనకి మా మనిషి జన్మ ఇచ్చాడంటే నలుగురు సహాయం చేయమని పంపించాడు ప్రపంచంలోకి. అంతేగాని మనమే తినాలి, మన పిల్లలే బాగుండాలి, మనమే ఎదగాలి అని ఆలోచన లేకుండా 10 మందికి ఉపకారం చేస్తేనే అది మనిషి యొక్క మంచి లక్షణం, మంచితనం. నమస్తే అండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.